Welcome to our channel. November 30 ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారు, మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో నిండిన అహంకారం, ఇంకా ఈర్ష్య. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావాల్సిన మొత్తం మీకు చేతికి అందుతుంది. మీ భాగస్వాములు వారి యొక్క అభిప్రాయాలు నిర్లక్ష్యం చేసి అతడు లేదా ఆమె ఓర్పును కోల్పోతారు. హాయిగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ మీకు మధ్య జరిగిన కొన్నిటి వలన కలత చెందుతారు. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవకుండా కాపాడతారు. ఈరోజు కార్య సమయంలో మీ నీల ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం అంటే ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తాన్ని ప్రయోజనాన్ని ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక ఏంజల్ మాదిరిగా మీకు కనిపిస్తారు. మీరు సాధారణం కంటే ఎక్కువ సమయం మీరు కుటుంబంతో గడపడానికి ఇష్టపడతారు. అద్భుతమైనటువంటి మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. సెలవు రోజున ఆహారాన్ని తినేటప్పుడు బంగారం లేదా రాగి చెంచాలను ఉపయోగించండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందడానికి వాటన్నిటిని ఇక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్చుకోవడానికి ఇది మంచి సమయము. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. రోజు చివరిలో ఒక పాత స్నేహితుడు సంతోషాన్ని నింపుతూ రావడం జరుగుతుంది. ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవడం కంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. మీ ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. ఈరోజు మీరు అద్భుతమైన రోజును గడపబోతూ ఉన్నారు. అద్భుతాలను కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి మీ అనుభూతిని పంచుకుంటారు. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు అద్భుత ఆనందాన్ని ఇస్తుంది. మీ ఖర్చులు కూడా వారాంతంలో పెరుగుతాయి. నివారించడానికి కోతులకు ఎరుపు పదార్థాలు ఇవ్వండి, జిలేబీ మొదలైనవి.
మిథున రాశి వారికి ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వల్ల ఆర్థిక పద్ధతులు చక్కబడతాయి. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా సంబరాలు కలిగించే రీతిలో ఏదో ఒకటి చేయండి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతి మానండి. ఉబుసుకుపోక కల్పితాలకు, అపవాదులకు, రోమర్లకు దూరంగా ఉండండి. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరైనా సరే మీకు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనలు దారితీస్తుంది. మీ వస్త్రధారణ కొరకు మీరు కొంత సమయాన్ని వెచ్చిస్తారు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని వృద్ధి చేయుటకు ఆకర్షించే ఆహార్యము చాలా ముఖ్యము. ఒక ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం వీలైనంత వరకు మీ ప్రియురాలికి కలిసేటప్పుడు తెల్లని రంగు బట్టలు, దుస్తులను ధరించండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారు మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుని మెరుగుదిద్దుతుంది. మీరు మత్తు పానీయాల నుంచి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువులు పోగొట్టుకుంటారు. మీ భార్యకు ఇంటి పనుల్లో పని ఒత్తిడి తగ్గించడానికి గాను సహాయపడండి. అది మీకు పని పంపకం దానిలోని ఆనందాన్ని మరింత పెంచుతుంది. మీ స్నేహితుడి బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారనే ఆలోచన మీకు గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్టుగా కొట్టుకుంటుంది. ఈరోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు తెలుస్తారు. ఈరోజు మీ యొక్క సహోద్యోగి మీకు అవసరమైన సలహాలను ఇస్తారు. అది మీకు నచ్చవు. పాలు, చక్కెర, బియ్యంతో తయారు చేసిన పాయసం సిద్ధం చేసి అద్భుతమైన ఆర్థిక లాభాల కోసం యువతలకు పంపిణీ చేయండి. సింహరాశి వారు. సింహరాశి వారికి నిర్లిప్తతకు, నిస్పృహకు లోను కాకండి. మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకోవడం తప్పదు. మరీ ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. కుటుంబంలో శాంతిదూతలా పనిచేస్తారు. పరిస్థితి అదుపులో ఉంచడానికి ప్రతి ఒక్కరూ మాట్లాడే సమస్య గురించి ఒకసారి వినండి. మీ తీయని ప్రేమ తాలూకు మధురానుభూతిని ఈరోజు మీరు చూస్తారు. కొన్ని అనివార్య కార్యం వల్ల కార్యాలయంలో మీరు విచారానికి గురి అవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఓ అద్భుతమైన రోజుగా ఈరోజు మిగిలిపోతుంది. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకుని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి. నల్లటి మరియు తెలుపు నువ్వుల విత్తనాలను సమాన రంగుల ఒక రంగురంగుల వస్తువుల్లో ఉంచండి మరియు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ ఆస్వాదించండి. కన్యా రాశివారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్నే అప్సెట్ చేస్తుంది. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అత్యద్భుతమైన లాభాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారి కోసం మీరెంతగా వాటిని సంతోషపరచడానికి ఎంత చేసినా కూడా మీరు వారి పట్ల సంతోషంగా ఉండకపోవచ్చు. ఈ రోజు మీరు డేట్కి వెళ్తున్నట్లయితే వివాదాలు దాటి అంశాలకు చర్చలకు రానివ్వకండి. ఈరోజు సాయంత్రం ఖాళీ సమయంలో మీరు మీ మనసుకు బాగా దగ్గరైన వారి ఇంట్లో గడుపుతారు. కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు బాధను పొందుతారు. అనుకున్న దానికంటే ముందే అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చక్కగా సమయం గడుపుతారు. అసహనంతో ఉండటం మీకు మీ పనిని మంచిది కాదు. దీని ఫలితంగా ఎటువంటి నష్టం కూడా జరగవచ్చు. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం తెల్ల ఆవులకు రోటీలను తినిపించండి. తులారాశివారు. తులారాశి జాతకులకు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడుతారు. త్వరగా డబ్బు సంపాదించాలని మీకు కోరిక కలుగుతుంది. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు అందమైన దాంతో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు ఈ రాశిగల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడటం ద్వారా సమయాన్ని వృధా చేస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు చెప్పలేనంత మూడ్లో ఉన్నారు. ఈ రోజుని మీ వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ రోజుగా మార్చుకోవడానికి మీకు చేయాల్సిందల్లా కేవలం అతనికి లేదా ఆమెకు సహాయపడటమే. ఒంటరితనాన్ని మీకంటే శక్తివంతమైనదిగా చేయొద్దు. బయటకు వెళ్ళి ప్రదేశాలు సందర్శించడం చేయండి. మీరు ఈరోజు ఒత్తిడికి గురి కావచ్చు. దాన్ని నివారించడానికి తెలుపు రంగు సీట్లను తెల్లటి ఆవును అందించండి. వృశ్చిక రాశి జాతకులు మీ కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు ఒంటరితన భావన వదిలేయండి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. మీకు బాగా అవసరమైన వేళల్లో మీ స్నేహితులు మిమ్మల్ని నిరాశకు గురి చేసి అందుబాటులో లేకుండా ఉండవచ్చు. మీ ప్రియమైన వారి స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాలలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు. మీ భవిష్యత్తు ప్రణాళికలు మంచి సమయము. గాలిలో మేడలు కట్టడం ఆచరణలో పెట్టండి. నిరంతరం మంచి ఆరోగ్యానికి ఒక రాగి గాజును ధరించాలి. ధనుసు రాశివారు. ధనుసు రాశి వారికి అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు రోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలని అనుకుంటే మీరు ఈ రోజు నుంచి డబ్బును మదుపు చేయాలనుకుని బాధ్యతలు మీ రోజువారీ ప్లాన్లు బెదిరిపడతాయి. మీరు మీకోసం తక్కువ, ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈ రోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియజేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. మీకు ఈ రోజు ఎంతో బాగుంటుంది. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉండవచ్చు. ఇది మీ బాధ్యత బాంధవ్యాన్ని బలహీన చేస్తుంది. ఈరోజు ప్రారంభంలో మీరు సోమర్తనాన్ని కలిగి ఉంటారు, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. కుటుంబంలో సానుకూల అనుభవాలకు మెరుగుపరచుకోవడానికి రావి లేదా మర్రి చెట్టు సమీపంలో 28 చుక్కల ఆవి నూనెను పోయండి, లేదా ఇంట్లో బురదతో నిండిన ఒక కుండలో అందించండి. మకర రాశి వారు. మకర రాశి వారికి మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోని లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ స్నేహితులు మీకు సపోర్టుగా ఉంటారు, కానీ జాగ్రత్త, మీరే మాట్లాడుకుంటున్నారో గమనించుకోండి. మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీల ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని ఇస్తుంది. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. నక్షత్రాలు మీకు మరింత ఆహ్లాదకరమైన ఆనందంగా మీ మనసుకు దగ్గరైన వార్త అందిస్తాయి. కుటుంబ సంపద మరియు ఆనందం పెరుగుదల కోసం బార్లీ పిండితో తయారు చేసిన బంతులను చేపలకు ఇవ్వండి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. ప్రేమలో నిరాశకు గురయ్యే అవకాశం ఉంది, కానీ మనసు పారేసుకోకండి. కారణం, ప్రేమికులు ఊహాలోకంలో ఎల్లప్పుడూ జీవిస్తారు. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని కొత్త కాంటాక్ట్లు, కొత్త పరిచయాలు పెంచుకోండి. మీరు జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు, కానీ ఈరోజు పూర్తయ్యేలోపు మీ ఆశల విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావాల్సినవి చేసేందుకు ఈ రోజంతా మీకు తీరికలంత బిజీగా ఉంటారు. మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు. పరిస్థితి అర్థం చేసుకుంటూ ప్రయత్నించండి. తర్వాత రియాక్ట్ అవుతారు. మంచి ఆరోగ్యం కోసం పరమశివుణ్ణి పూజించండి. మీనరాశి వారు. మీనరాశి వారికి తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. టెన్షన్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆశ్రయం మీకు లభిస్తుంది. మీ ప్రేమికురాలు నిరాశపరచకండి, లేకపోతే తర్వాత విచారించాల్సి వస్తుంది. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదిరించండి. ఈరోజు మీరు జీవిత భాగస్వామి రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్తే మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్యారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను విగ్రహాలు ఆసక్తిగా ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం సంభవిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.